ఎన్నికలకు ముందు ఒక కీలకమైనటువంటి పని ఏంటంటే, అందరూ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆయా సంఘాల నాయకులకి అప్పుడే ఒక ఎమోషన్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ప్రభుత్వాలకు ఒక భయం ఉంటుంది కాబట్టి ఆ సందర్భంలో అడిగిన దాంట్లో ఓ ప పాతిక అడిగితే కనీసం ఒక నాలుగైదు చేస్తారు, ఇదిగో మేము ఇన్ని సక్సెస్ చేసామని ఈ ఉద్యోగ సంఘాల నాయకులు తర్వాత ఉద్యోగుల చేత మెప్పింపు పొందడానికి కుదురుతుంది. ఈ ఒత్తిళ్ల టైంలోనే ఏదన్నా అంతకుముందు సస్పెండ్ అయిన వాళ్ళు యాక్షన్ తీసుకోబడినటువంటి ఉద్యోగుల మీద ఆ చర్యలు ఆపేయించుకోవడం, అట్లా కావాల్సిన వాళ్ళకి పోస్టింగ్లు వేయించుకోవడం, ఇదంతా ఒక వ్యూహం నడుస్తూ ఉంటుంది ప్రతిసారి కూడా. ఉద్యోగ సంఘాలు చిట్ట చివరిలో ఎన్నికల సందర్భంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి. ఇక్కడ జగన్ ఆ ట్రాప్లో పడట్లేదు. ఒకటి మధ్యంతర భృతి ఒకటి అడుగుతారు. ఏది ఫస్ట్ మామూలుగా లెక్క ప్రకారం అయితే కనుక కొత్త జీతాలు అన్నటువంటి జూలైలో అమల్లోకి రావాలి. కాకపోతే వీళ్ళు ఏమంటారు, జూలై దాకా మీరు ఉండరు కదా.